Mystic vibration numerology. ఎంతసేపు numerology లో మాట్లాడగలిగినది రెండే రెండండి, నెంబరు, రెండో ప్లేస్లో అక్షరం. ఈ రెండో ప్లేస్లో అక్షరం కూడా కేవలం ఇంగ్లీష్ మాత్రమే గమనించ ప్రార్థన. మరి మనకి ఇన్ని సంస్కృతులు ఉన్నాయి, ఇన్ని రకాల చాలా డెవలప్ అయిన భావజాలం మనకుంది. కానీ మనము అక్షరం అంటే చాలు ఇంగ్లీష్ అక్షరానికే వెళ్తాం. తెలుగు చాలా తక్కువైపోయిందండి. అందుకని తెలుగు రాయటము తక్కువే. మహా అయితే పిల్లలు పుట్టి నామకరణం చేసేటప్పుడు రాస్తున్నాము, వాళ్ళు ఏదో 5th 10th వరకు తెలుగులో ఒక సబ్జెక్ట్ కింద రాస్తున్నారు తప్ప ఇందులో మహా ఉద్దండులు పండితులు నాకైతే ఈ దశాబ్దంలో ఏం కనపడటం లేదు. ఆ తెలుగు మాట్లాడుతుంటే వినటానికే ఒక కలగూర గంపలా మాట్లాడేస్తున్నారు. స్వచ్ఛమైన తెలుగు వెళ్ళిపోయింది, వెళ్ళిపోతూ ఉంది. ఎక్కడో ఉన్నారు ఇంకా కొన్ని అవశేషాల్లో, కానీ వెళ్ళిపోతూనే ఉంది. అందాక ఎందుకు మన తెలుగు ఖచ్చితంగా మాట్లాడమంటే ఒక్క నిమిషం కూడా మాట్లాడలేము. నేను కూడా మాట్లాడలేను. ఏదో ఒకటి మాట ఇంగ్లీష్లో టపీమని వచ్చి తీరుతుంది. అందులో నా భాషలో వచ్చేవన్నీ టైంలు, డెస్టినీలు, డేట్ ఆఫ్ బర్త్లు, నెంబర్లు, లెటర్సు, అనలైజేషన్ ఇవే ఉంటాయి. తెలుగు ఎక్కడ కనపడుతుంది ఇక్కడ ఇందులో? కానీ పేరు అనేసరికి ఎందులో చెయ్యాలి అనే డౌట్ చాలామందికి వస్తూ ఉంటుందండి. ఇప్పుడున్న బెస్ట్ ఆప్షన్ ఒకటే ఇంగ్లీష్ అక్షరాలు. ఈ ఇంగ్లీష్ అక్షరాలనే పోనీ ఇంగ్లీష్ మనకేమన్నా ఉద్దండ పండితులమా అంటే ఏం మాట్లాడాలో కూడా తెలీదు, ప్రొనౌన్సియేషన్ అంతకంటే తెలియదు. మనకి పక్కలో అమెరికా లేదు, ఇటు పక్క ఇంగ్లాండ్ అంతకంటే లేదు, ఇంగ్లీష్ రాదు. వచ్చిన ఇంగ్లీష్ అంతా కూడా మనం నేర్చుకున్న కాస్త కాస్త ఇంగ్లీషే. దీన్నే మనం చాలా స్టైల్గా ప్రొవైడ్ చేస్తున్నాం. తప్పులుంటే క్షమించండి. ఇలాంటివి మనది కాని భాషలో మన సంస్కృతి తగ్గట్టుగా పేర్లు పెట్టుకోవాలి. అలాంటప్పుడు సపోజ్ ఇక్కడ శ్రీనిక్ అనే పేరు ఉందనుకోండి, మీకు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, ఇందులో ఎన్ని దూరొచ్చో కూడా చెప్తున్నాను. శ్రీనిక్ అండి, మనం తెలుగులో శ్రీ ఎలా రాస్తాం మీ అందరికీ తెలుసు. అద్భుతమైన అక్షరం శ్రీ అనేది. విడిగా పిలిచినా, జంటగా కలిపి పిలుచుకున్నా, దాన్ని మొక్కలు చేసేసినా అది అద్భుతమైన అక్షరం శ్రీ. తెలుగులో ఏమొస్తుందండి శ్రీ? ఇంగ్లీషు SRE లేకపోతే SRI, SRIE, SHRI, SHREE, SHRIE. ఎక్కడుందండి పోలిక? ఏమిటి ఒక్క శ్రీ అనేది ఎలా చిలవలు పలవలుగా మర్రి చెట్టు ఊడలు వేసినట్లు ఎన్ని స్పెల్లింగ్లు వచ్చినాయో చూడండి. సరిపెట్టుకోవాలి తప్పదండి. ఎస్ఆర్ఐ ఎవరికి వస్తుంది?
లెక్క అక్కడ బాగున్నప్పుడు ఎస్ఆర్ఐతో ఆగుతాం. ఆ లెక్కలో పొరపాటున 5 తగ్గిందనుకోండి, ఇక్కడ ఎస్ఆర్ఐ పక్కన ఈ పడిపోతుంది. 10 తగ్గిందనుకోండి ఎస్ఆర్ఈఈ వేస్తాం. 15 తగ్గిందనుకోండి ఎస్హెచ్ఆర్ఐఈ దాకా వెళ్ళిపోతాం, లేదా ఎస్హెచ్ఆర్డబ్ల్యూఈకి వెళ్ళిపోతాం. మరి తెలుగులో ఎన్ని తిప్పలు లేవు కదా, శ్రీ అని ఒకటే రాస్తాం చక్కగా. ఎక్కడికి వెళ్ళినా ఎన్నేళ్ళైనా రాసేది ఆ శ్రీ ఒకటే. పైగా అద్భుతంగా ఓంకారంలాగా అనిపిస్తుంది అక్షరం మనం రాస్తూ ఉంటే. అది తెలుగు అక్షరం శక్తి. ఇంగ్లీష్లో ఇలా అయిపోతుంది. చెప్పాను కదండి, ఎస్లో ఏ శక్తి ఉందో ఎవరికి తెలియదు. ఇప్పుడు శ్రీ పక్కన పెడదాం. నిక్ అండి, ఇక్కడ వచ్చేస్తాయి. నిక్ అంటే ఏమిటండి? నిక్కు ఉండకూడదేమో కదా. నిక్ ఎందులో ఉండకూడదండి? ఎందులో ఉండకూడదు? తెలుగులోనా ఇంగ్లీష్లోనా? డిసైడ్ అవ్వండి ముందు. ఎన్ఐసికే ఉండాలా, ఎన్ఐకే ఉండాలా? పేరు కేతో ఉండకూడదేమోనండి. మరి మీ డేట్ ఆఫ్ బర్త్లో అన్ని నెంబర్లు అన్నీ ఉంటుంటే ఇక్కడ కే ఉంటే నష్టం ఏమిటి? ఆన్సర్ ఉండదు. ఎన్ఐసికే పెడదామండి. ఎన్ఐసికే ఎలా వస్తుందండి? మొదలే అక్కడ శ్రీని మనం పాడు చేసాం ఎస్హెచ్ఆర్ఈ అని, ఇక్కడ మళ్ళీ ఎన్ఐసికే. ఇవన్నీ కలిపి ఏమవుతాయండి? అక్షరాల కుబేర నిలయం అనేటటువంటి కుబేర నిలయంలో శ్రీనివాసుడు శ్రీనికుడు అనేటటువంటి అర్థం ఉన్న ఈ శ్రీనిక్ అనే పేరు ఇలాగా మన చేతిలో పడి ఇంగ్లీష్ అక్షరాల్లో పడి అయిపోయింది. దీని పని అయిపోయిందండి. అంటే శ్రీనికి విలువిస్తారా? ఒక్కొక్క అక్షరానికి విలువిస్తారా? ఆ చివరొచ్చే నెంబర్కి విలువిస్తారా? అర్థం కాదు ఇక్కడ. ఇంత చేసి ఇలా చేస్తే 6 అక్షరాలు ఉన్నాయండి అంటారు. మీ తెలివితేటలతో 7 8 వేయండి, 9 వేయండి, ఏమవుతుంది? మీరు ఎన్ని వేసినా అక్కడ శ్రీనికే ఉంటుందండి. శ్రీనికి 9 అక్షరాల అద్భుతం అని ఎవరూ చెప్పలేదే. పెట్టుకుంటాం, భయం అన్నమాట. అమ్మాయికి 3 ఉండొచ్చండి, 5 ఉండొచ్చండి, 7 ఉండొచ్చా, 9 ఉండొచ్చా? మరి అమ్మాయిలు ఎవ్వరూ కూడా 3వ తారీఖు కానీ 5 కానీ 7 కానీ 9 కానీ పుట్టరా? మీరు వద్దంటారు. ఇక్కడ సరి సంఖ్యలు కేవలం లెక్క పెట్టడంలోనేనా, అక్షరాల మొత్తంలో కూడానా? మీరు 9 అక్షరాలు పెట్టి కూర్చి ఏర్చి కూర్చి చేసింది శ్రేణికి 3లో ఉంది కదా, సరి సంఖ్యలో లేదు కదా.
ఇది అబ్బాయికి బ్రహ్మాండం అంటారు మీరు, లేకపోతే అమ్మాయికి బ్రహ్మాండం. ఎటైతే అటు మనం అడుగులు వేస్తున్నాం, తప్పేం లేదు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే మరి మీ డేట్ ఆఫ్ బర్త్లో 3 7 ఉన్నాయండి. పక్క నుంచి 2 ఉంటుంది, 1 ఉంటుంది. మరి ఇదేం లెక్క అండి? 1 3 2 7 ఇదేం లెక్క? దాన్ని మీరు కంట్రోల్ చేయలేక, మనం కంట్రోల్ చేయలేనటువంటి మన అసక్తతని అంతా కూడా తీసుకొచ్చి అక్షరాల మీద పెడుతున్నారు. పైగా దీనికి ఒక పేరు కరెక్షన్. అసలు మొత్తం ఉన్నదంతా వెళ్ళిపోయి కరెక్ట్ అనే మాటకి అర్థం లేకుండా రెక్షన్ మాత్రమే మిగిలింది. రెక్షన్ అంటే మిగిలినది, పిప్పి. దీన్ని ఏం చేయాలో మీరు చెప్పండి. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనల్ని బట్టి, మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, డెస్టినీని బట్టి పేరు మన్ని ఫాలో అవుతుందండి. మీ డెస్టినీ అద్భుతం. మీరు 13 అక్షరాల పేరు పెట్టుకోండి, ఎవరు ఓడిపోతారో నేను చెప్తాను, మీ 13 గెలుస్తుంది. మీ డెస్టినీ 7 పెట్టుకోండి, 4 అక్షరాల్లో పెట్టుకోండి, 7 అక్షరాల్లో పెట్టుకోండి. డెస్టినీ గొప్పదైతే ఈ అక్షరాలన్నీ కూడా దీన్ని ఫాలో అవుతాయండి. డెస్టినీని ప్రతి భాష ఫాలో అవ్వాల్సిందే, ప్రతి అక్షరము ఫాలో అవుతుంది. కాబట్టి కొన్ని కొన్ని అనుమానాలు, కొన్ని కొన్ని డౌట్స్, లేదా మనకెవరో చెప్పినవి, లేదా మనం ఎక్కడో చదివినవి, ఇవన్నీ బాగుంటాయండి, జీవితానికి అన్వయించుకోవద్దు. అలాగే ఎస్ అక్షరం బాగాలేదని నేను చెప్పాను అనుకోండి, కుంగిపోవద్దు. ఎవరికి బాగాలేదో నేను మీ పేరు చెప్పి చెప్తే మీరు అనండి. మీ పేరు సుమతి అయితే ఆ డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్తే, ఆ ఎస్ బాగలేదు అని నేను చెప్తే మీరు ఖచ్చితంగా బాధపడండి, నేనే మార్చేస్తాను. విని బాధపడకండి. ప్రతి పేరు అద్భుతమే. చూడాలి, చెయ్యాలి, లెక్క రావాలి. ఇవన్నీ తీసుకెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్లో మేము కలపాలి. డేట్ ఆఫ్ బర్త్ కలపకుండా పేరు ఉండదండి. అర్థమైంది కదా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.